హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. Thanks a lot sir, please.
ఆయన ప్రేమతో చెప్తున్నారు కానీ యాక్చువల్గా ఆ రోజు నేను ఆయన కలిసినప్పుడు, అంటే ఎప్పటి నుంచో నాకు, నేను భీమవరంలో సినిమాలో రాకముందు నుంచి, ఎందుకంటే ఆయనది 32 సినిమాల ప్రయాణం, అదేమి చిన్న ప్రయాణం కాదు. నేను ఎందుకు ఆ మాట చెప్పానంటే, ఆయన సినిమా ఆడటం ఆడకపోవటం అనేది తీసి పక్కన పెట్టి ఆయన వన్ మ్యాన్ ఆర్మీ. ఆయన దాంట్లో రాజు ఆయనే, సైన్యాధిపతి ఆయనే, సైనికుడు ఆయనే, అన్నీ ఆయనే. సో ఒక్క మనిషి సినిమా ఆలోచన పుట్టడం దగ్గర నుంచి దాని ఎగ్జిక్యూషను, దాని తాలూకు రిలీజ్ వరకు సినిమాని తీసుకెళ్ళి జనం ముందుకి థియేటర్లో సినిమాని ఒకే ఒక వ్యక్తి ఎంత ప్రయత్నం చేస్తున్నారంటే, అది కూడా ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉండి తీరాలి సినిమాకి, దానికి ఖచ్చితంగా ఏదో ఒక ప్రయోజనం ఉండి తీరాలి, ఒక మాట మనం ఖచ్చితంగా మాట్లాడాలి, ఆ మాట వినపడాలి. అంటే నొక్కబడే గొంతుల గురించి మాట్లాడడానికి ఒక గొంతు ఉంది, ఆ గొంతు అందరికీ వినపడాలి. అది మనకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, దాంతో మనం ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు, కానీ వాళ్ళు మాట్లాడాల్సిన అవసరం ఉంది, అది మనం వినాల్సిన అవసరం కూడా ఉంది. లేకపోతే ఏం జరుగుతుందంటే, ప్రపంచంలో ఏకపక్ష ధోరణి అనేది రావటం మూలంగా రాబోయే జనరేషన్స్ చాలా సంకుచితంగా తయారైపోతారు. సో అందుకని విభిన్నమైనటువంటి గొంతులు, విభిన్నమైన అభిప్రాయాలు, వీటిల్లోనే బ్యూటీ ఉంది. సో అలాంటి ఒక పార్శ్వం, అలాంటి ఒక అందం R Narayana Murthy గారి సొంతం. అది ఆయన తాలూకు శైలి, అది ప్రత్యేకం. ఇప్పుడు ఈ సినిమాకి వచ్చినప్పుడు కూడా నేను సినిమా ఎలా ఉంది అని ఒకే ఒక మాటలో చెప్పాలంటే, నేను 2.5 గంటల పాటు వచ్చి ఫస్ట్ కార్డు పడిన వెంటనే 162 నిమిషాలు అనగానే నేను కొంచెం భయపడ్డా. అయ్యో బాబు, 2 గంటల 40 నిమిషాలు ఇప్పుడు కూర్చొని చూడాలా మనం ఈ సినిమా, ఫస్ట్ వచ్చే భయం. ఎందుకంటే కరోనా తర్వాత అందరికీ కూడా ఏ సినిమాని కూడా 20 నిమిషాల మించి 30 నిమిషాల మించి చూడలేనటువంటి ఒక, ఏమంటారు దాన్ని, ఒక అది యాంగ్జైటీ అనాలా, అసహనం అనాలా, అలాంటి పరిస్థితిలో ఉంది ప్రపంచం మొత్తం. అలాంటి సినిమాని 2 గంటల సినిమా, 2 hours ఇప్పుడు నేను చూసింది, 2 గంటల సినిమా చూస్తే, క్షమించాలి సమయం తప్పుగా చెప్పే, 2 గంటల సినిమా చూసినప్పుడు నాకు చాలా ఫాస్ట్గా పరిగెత్తి వెళ్ళిపోయింది, సినిమా అయిపోయింది. దాంతో విషయం, ఇందులో ఉన్న విషయం పేపర్ లీకులు, యూనివర్సిటీలు, లేదంటే కాలేజీ రోజుల నుంచి విద్యాబోధన ఇంగ్లీష్లో జరగాల, తెలుగులో జరగాల, విద్యార్థులు ఉద్యోగాల కోసం జాబ్ క్యాలెండర్ల కోసం వెయిట్ చేయటం, అక్కడ కూడా లంచాలు ఇచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు వస్తుంటే మిగతా తాలూకు స్టూడెంట్లు కానీ మిగతా వాళ్ళ తాలూకు నిస్పృహ, ఇందులో ఏది కూడా మన ఇమీడియట్గా ఉత్తేజపరిచే అంశాలు కాదు.
ఏదైనా ఆలోచింపజేసేవు లేదా నిరాశపరిచే అంశాలు అయినప్పటికీ కూడా సినిమాని చాలా బలంగా పట్టుగా నడిపించారు. నేను అనుకోవటం అది మీ సిన్సియారిటీని అనుకుంటున్నాను.
Sir sir
కేవలం మీ సిన్సియారిటీ మూలంగానే, అంటే మాకు ఏదైనా లోపల ఒక లాంగ్వేజ్ వచ్చే లోపే మీ సిన్సియారిటీ వల్ల దాన్ని మేము
sir
దాన్ని ఏం మాట అనలేకపోతున్నాం.
sir
అంటే మిమ్మల్ని ఎందుకు గౌరవిస్తారు అంటే అందరం కూడా, మేమంతా కూడా ఎందుకు గౌరవిస్తాం, మేము కానీ పాత్రికేయులు కానీ మీడియా కానీ లేదంటే ప్రేక్షకులు కానీ ఎందుకు గౌరవిస్తారంటే మీ అభిప్రాయం నచ్చో నచ్చకో రెండు కాదు, మీరు అది చెప్పే తీరు, దాన్ని మీ అభిప్రాయాన్ని మీరు ముందుకు తీసుకెళ్లటంలో మీకున్న నిబద్ధత, మీ సిన్సియారిటీ, దాన్ని మాత్రం ఎవ్వరు క్వశ్చన్ చేయలేరు. అది మాత్రం మీ సొంతం. అలాంటి వాటి కోసమే నేను ఇప్పుడు వచ్చి మీ పక్కన నుంచున్నాను. కేవలం ఏంటంటే మీ నిబద్ధత నచ్చే, దానికి గౌరవం ఇచ్చే. ఎందుకంటే ఇంతలా రాజీ పడకుండా బతకటం అందరి వల్ల సాధ్యం కాదు, నా వల్ల కూడా. నేను చాలాసార్లు రాజీ పడ్డాను నేను. సో అందుకని ఏంటంటే ఇలా రాజీ పడకుండా బతకటం అందరి వల్ల అవ్వదు. కొంత జలసి కూడా ఉంది నాకు.
sir sir
అలా అంటే అలా అలా బతకడం అంత తేలిక కాదు. సో అందుకని ఆయన పక్కన నిలబడి ఆయన నా అమూల్యమైన సమయం అన్నారు, కానీ ఆయన తన సమయాన్ని వెచ్చించి నాకు సినిమా చూపించినందుకు, నా ఈ సినిమా గురించి నన్ను మాట్లాడమని నాకు అవకాశం కల్పించినందుకు నేను మనస్ఫూర్తిగా ఆయన కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈ నెల ఆగస్టు 22వ తారీఖున రిలీజ్ అవుతుంది. దీన్ని థియేటర్లో చూడండి. ఇలాంటి సినిమాలు ఎందుకు బతకాలి అంటే R Narayana Murthy గారు మరిన్ని సినిమాలు ఇంకా తీయాలి. ఎందుకంటే ఈయన అర్ధరాత్రి స్వతంత్రం నాకు తెలుసు, ఒరే రిక్షా నాకు తెలుసు, చాలా సూపర్ హిట్లు కొట్టారు మీరు. Your super star in your own way.
sir sir sir
So ఇప్పుడు కూడా చెప్తున్నా కదా, ఆ స్టార్ ప్రెజెన్స్ అయితే ఉంది.
thanks అండి.
మీకు తెలుసో తెలీదో, మేము ఒక సినిమాలో క్యారెక్టర్కి మిమ్మల్ని అనుకున్నాం,
సార్
కానీ నాకు ఎవరు ఏం చెప్పారంటే ఆయన చేయరని చెప్పారు.
sir sir
ఎందుకంటే మీరు రెమ్యూనరేషన్ ఆఫర్ చేసైతే R Narayana Murthy గారిని కొనలేరు అన్నారు.
sir.
So అంటే మీరు చెబితే ఎందుకు జనం ఇలాంటి విషయాలు మీరు చెప్తేనే ఎందుకు వింటారు అంటే, మీరు దాని డబ్బుల కోసం సక్సెస్ కోసం చెప్పరు, నిజంగా దాన్ని ప్రజలకు తెలియజేయాలని చెప్తారు కాబట్టి దాన్ని చూడడానికి వస్తారు, దాన్ని గౌరవిస్తారు. ఇప్పుడు నేను కూడా 2 గంటల పాటు నేను ఎందుకు గౌరవించి చూసి ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నానంటే దానికోసమే. సో ఈ సినిమా ఆడాలి మీరు ఖచ్చితంగా. నెక్స్ట్ సినిమా ఇంకా చాలా ఏమంటారు దాన్ని, కొంచెం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ఇంకా మంచి ప్రొడక్షన్ వాల్యూస్తో తీయటానికి అవకాశం కలిగేలాంటి డబ్బులు ఈ సినిమా మీకు ఇవ్వాలని, అలాంటి సక్సెస్ వస్తుందని నేను కోరుకుంటూ, especially ఇందులో నాకు ఆ గద్దర్ గారి పాట ఒకటి బాగా నచ్చింది.
Sir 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 శభాష్ అండి.
అది గద్దర్ గారు రాశారు మీరు చెప్పిన తర్వాత నాకు ఇంకా ఆనందం వేసింది, ఎందుకంటే నాకు ఇష్టమైన రచయిత ఆయన.
అవును, ఎస్ సార్, ఆయనే పాడారండి
సో ఆయన పాట చాలా బాగుంది ఆ పాట మాత్రం.
sir. Thank you
so నేను ఆ పాట మీరే పాడారేమో అనుకున్నాను, ఎందుకంటే వాయిస్ విని కొంచెం అంటే కొంచెం రాగా ఉంది వాయిస్ అయింది.
sir.
సో అంటే ఆ పాత రికార్డింగ్ని వాడుకున్నట్టున్నారు మీరు, అందుకని that was a good song అండి.
Yes sir, sir sir yes sir
song తాత తాత ముత్తాతలు ఆ song. And I like the film అండి, నాకు నచ్చింది సినిమా.
sir thanks అండి.
సో మీ అందరికి కూడా నచ్చుతుందని ఆశిస్తున్నాను. మరోసారి మా కోసం ఇంత రాత్రి సమయం వరకు వెయిట్ చేసిన పాత్రికేయులందరికీ కూడా నా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన Narayana Murthy గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు. అండ్ ఈ సినిమా సక్సెస్ అవ్వాలని నేను ఆకాంక్షిస్తూ ఆయనకి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thanks sir, ధన్యవాదాలు. ధన్యవాదాలు సార్, మీకు మీ మేలు మర్చిపోను సార్.
అయ్యో మీరు అలా అనకూడదు.
Sir sir sir.
Thank you sir, thank you, thank you all, thank you అండి.